తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to Manam TV. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్, బీజేపీ దేశం మొత్తం ఒక రకంగా వ్యవహరిస్తుంది, ఏపీలో మాత్రం ఒక రకంగా వ్యవహరిస్తుంది. ఈ దేశంలో తనకి పడని అన్ని ప్రతిపక్షాల మీద దాడులు, ఈడీ దాడులు చేస్తుంది. తమిళనాడులో ఇప్పుడు రీసెంట్గా ఈడీ దాడులు శాండ్ మాఫియా మీద వాటి మీద జరుగుతున్నాయి ఈడీ రైట్స్. కానీ ఏపీలో వచ్చేసరికి ఎన్ని ఆరోపణలు వచ్చినా సరే, ఈవెన్ పురంధేశ్వరి గారు లెటర్ రాసినా సరే వాళ్ళ కేంద్ర ప్రభుత్వానికి, వాళ్ళ పెద్దలకి, అయినా అంటే వాళ్ళ బీజేపీ చీఫ్, స్టేట్ చీఫ్ అయినా కేంద్రం వైఖరి జగన్తో ఫ్రెండ్లీగానే ఉంటుంది తప్ప ఒక ఈడీ రైట్ కానీ సిబిఐ రైట్ కానీ జరగట్లేదు ఎందుకని అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఏమంటారు దీని మీద?
మీరు ప్రస్తావించింది చాలా కీలకమైన అంశం అది. ఎందుకంటే తమిళనాడు ఇసుక మాఫియా మీద 4730 కోట్ల రూపాయల ప్రకృతి వనరుల లూటీ జరిగింది అని చెప్పని అక్కడ 10 జిల్లాల కలెక్టర్లు ఆ లూటీని ఉపేక్షిస్తూ వచ్చారు, మద్దతిస్తూ వచ్చారు అని చెప్పని ఇవాళ వాళ్ళని కూడా బాధ్యులను చేస్తూ ఈడీ దాడులు చేస్తూ ఉంది, విచారణ జరుపుతూ ఉంది. అంటే ఇవాళ ప్రకృతి ప్రసాదించిన వనరే కదా, దీన్ని మనం అధికారంలో ఉన్నాం, మన పరిపాలనా హయాంలో ఇది మన సొంతం, మనకి హక్కుభుక్తంగా మనకు సంక్రమించింది, దీన్ని మనం దోచుకోకపోతే ఇంక వేరే ఎవరికి ఆస్కారం ఉంటుంది, ఇందుకే మనకు ప్రజలు అధికారం కట్టబెట్టారు అని చెప్పని ఏ పాలకులు భావించినా అది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. ఇవాళ తమిళనాడు ప్రభుత్వంలో, తమిళనాడు రాష్ట్రంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళు అటువంటి లూటీకి పాల్పడ్డారు అని చెప్పని నిర్దిష్ట సాక్ష్యాధారాలతోటి అక్కడ ఎప్పటి నుంచో ఫిర్యాదులు వెలువెత్తుతున్న దృష్ట్యా కేంద్ర దర్యాప్తు సంస్థలు విచారణ ప్రారంభించి 100కి 100 పాళ్ళు అక్కడ తప్పు చేసిన వాళ్ళని చట్టం ముందు దోషులుగా శిక్షించాల్సిందే, నిరూపించాల్సిందే. వాళ్ళ దోపిడీ సొమ్ముని రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద రికవరీ చేసి మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి జమ చేయాల్సిందే. ఈ చర్యల మూలాన మరొకసారి మరొకసారి ఇంకొక తప్పు చేయాలి అనుకునే వేరే ఎవరికైనా కూడా ఒక సరైన గుణపాఠం చట్టరూపంగా రుచి చూపించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది, కేంద్ర దర్యాప్తు సంస్థల మీద ఉంటుంది. అదే సందర్భంలో మీరు ప్రస్తావించిన ఆంధ్రప్రదేశ్ వ్యవహారం ఇక్కడ ఎందుకింత కీలకంగా చర్చనీయాంశంగా మారుతుంది అని అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రకృతి వనరుల లూటీ యథేచ్ఛగా జరుగుతుంది అని చెప్పని ముఖ్యంగా మైనింగ్కి సంబంధించి ఎన్నో ఆరోపణలు వెలువెత్తా ఉన్నాయి. సాక్ష్యాధారాలతోటి మీడియా, ప్రతిపక్షాలు, సామాజికవేత్తలు కూడా ఎన్నో సందర్భాల్లో తమ ఆందోళన వెలిబుచ్చుతూ ఉన్నారు, విచారణ సంస్థల దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు, కోర్టుల దృష్టికి కూడా తీసుకెళ్తా ఉన్నారు.
దండా నాగేంద్ర అని చెప్పని ఒక సామాజికవేత్త, అతను నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు ఫైల్ చేసిన తర్వాత గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుమతి ఉన్న 150 ఇసుక రీచ్లకు గాను 110 రీచ్లని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రద్దు చేయడం జరిగింది. ఆ రద్దు చేయటమే కాక మిగిలిన 40 రీచ్ల్లో కూడా, అంటే రాష్ట్ర అవసరాల రీత్యా అభివృద్ధి కార్యక్రమాలు స్తంభింపకుండా ఉండటం కోసం, రాష్ట్ర నిర్మాణ రంగం కుంటుపడకుండా ఉండటం కోసం ఒక 40 రీచ్లు కొనసాగించుకోండి, కానీ మీరు హెవీ మెషినరీ వాడటానికి వీల్లేదు, మాన్యువల్ లోడింగ్ జరగాలి అని చెప్పని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అంటే మొత్తం రాష్ట్రానికి సంబంధించి 40 రీచ్లు మాత్రమే ఇసుక తవ్వకం జరగాలి. కానీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు ఇచ్చినా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి రాష్ట్ర ప్రభుత్వ అధికారుల వైపు నుంచి మేము 110 రీచ్లు బంద్ చేస్తున్నామని చెప్పని లిఖితపూర్వకంగా తెలియజేసి కూడా వాస్తవ రూపంగా వచ్చేటప్పటికి రాష్ట్రంలో 500 రీచ్ల వరకు పనిచేస్తూ ఉన్నాయి. అంటే 40 రీచ్లు మాత్రమే కొనసాగాలి అని చెప్పని స్పష్టమైన ఆదేశాలు ఉన్నా కూడా 500 రీచ్లు అంటే 150 ఉండటానికి వీల్లేదు, అందులో 110 రద్దు చేయమని చెప్పని చెప్తే 500 రీచ్లు, అది కూడా హెవీ మిషనరీతోటి ఆపరేషన్ అవుతున్నాయి అని చెప్పని చాలా సాక్ష్యాధారాలతోటి రిపీటెడ్గా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. చివరికి అది సుప్రీంకోర్టు తలుపు తట్టడం కూడా జరిగింది. ఆ జరిగిన దృష్ట్యానే రాష్ట్ర ప్రభుత్వాన్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వైపు నుంచి ఎన్నిసార్లు వివరణలు అడిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మైనింగ్ డిపార్ట్మెంటు ఇక్కడ అటువంటివి ఏమీ జరగటం లేదు, ఇవన్నీ అసత్యపు ఆరోపణలు అని చెప్పని తప్పుదో పట్టించే నివేదికలు ఇస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్వయంగా ministry of environment and forest, కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రిత్వ అధికారుల్ని రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇవ్వకుండా మీరు ఇండిపెండెంట్గా విచారణ చేయండి, మీరు మీ కళ్ళతో నిర్ధారించుకోండి అని చెప్పని పంపించడం జరిగింది. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇవ్వకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని నదీ గర్భాలని పరిశీలించి పర్యవేక్షించి వాళ్ళ కళ్ళతో నిర్ధారించుకున్న తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి స్పష్టమైన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో ఆ అధికారులు 25 కలెక్టర్లని కన్సల్ట్ అయితే 25 కలెక్టర్లు కూడా ఇక్కడ అక్రమ మైనింగ్ జరగటం లేదు అని చెప్పని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ అదే అధికారులు రీచ్లకు వెళ్ళి చూస్తే 500 రీచ్లు ఆపరేషన్లో ఉన్నాయి. ఒక్కొక్క రీచ్లో కూడా ఒక్కొక్క బకెట్ 1.5 to 2 ton capacity ఉన్న బకెట్ తోటి, అంటే అంత పెద్ద ప్రొక్లైనర్లతోటి లోడింగ్ జరుగుతూ ఉంది. అసలు మెషినరీయే వాడొద్దు అని చెప్పిన దగ్గర 40 రీచ్లు మాత్రమే కొనసాగించుకోమని చెప్పిన ఆదేశాలు ఉన్న దగ్గర 500 రీచ్ల్లో హెవీ మెషినరీ తోటి లోడింగ్ జరుగుతున్న అంశాలని చాలా స్పష్టంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వ అధికారులు.
వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి? ఒక్కొక్క రీచ్లో ఆన్ అండ్ యావరేజ్ 2000 టన్నులు పర్ డే లోడింగ్ జరుగుతుంది. అంటే 500 రీచ్లు ఇంటూ 2000 టన్నులు రోజుకి 1,00,000 టన్నుల లోడింగ్ జరుగుతుంది.
<laughs> చాలా పెద్ద హ్యూజ్.
కేంద్ర పర్యావరణ శాఖ అధికారులు, మంత్రిత్వ శాఖ అధికారులు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? మైనింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మైనింగ్ విజిలెన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు కలెక్టర్లు ఇంత అక్రమ తవ్వకాలు జరుగుతుంటే జరగటం లేదు అని చెప్పని రిపోర్ట్ ఎందుకు ఇచ్చారు? ఇవాళ 10 మంది కలెక్టర్లు మైనింగ్ మాఫియాకి సహకరించారు అని చెప్పని ఈడీ అక్కడ వారి మీద విచారణ మొదలుపెట్టినప్పుడు ఇవాళ 25 మంది కలెక్టర్లు ఇక్కడ ఎంత బాధ్యతారాహిత్యంగా అక్రమ మాఫియాకి సహకరిస్తా జరుగుతున్న తవ్వకాలని, జరుగుతున్న దోపిడీని, జరుగుతున్న నదీ గర్భాల విధ్వంసాన్ని చూసి చూడనట్టు వదిలేస్తూ ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదన మాఫియాకి సహకరించిన తీరు స్పష్టంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి లిఖితపూర్వకంగా రిపోర్ట్ రూపంలో అందిన తర్వాత ఇదే రిపోర్టు మీరు సుప్రీంకోర్టు కూడా సబ్మిట్ చేయమని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అదే అధికారులను ఆదేశించడం జరిగింది. ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది ఇది. నిజమే, తమిళనాడులో మైనింగ్ మాఫియా జరుగుతుంది, దాన్ని అరికట్టడానికి, కట్టడి చేయడానికి, అటువంటి తప్పుడు విధానాలకు పాల్పడుతున్న వాళ్ళని శిక్షించడానికి విచారణ సంస్థలు పూనుకుంటున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎందుకని పూనుకోవటం లేదు? ఇవాళ మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖతో పాటుగా ఇవాళ అన్ని ప్రతిపక్షాలు కేంద్ర ప్రభుత్వానికి నివేదిస్తూ ఉన్నాయి.
అందరూ అడగటం వేరు, వాళ్ళు కూడా అడగటం వేరు కదా సార్.
ఇక్కడ జరుగుతున్న అక్రమాల్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్న సుదీర్ఘ రాజకీయ నేపథ్యం, అనుభవము, కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న పురంధరేశ్వరి గారు ఏ హెడ్ కింద ఎన్ని వేల కోట్ల రూపాయల అప్పులు రాష్ట్ర ప్రభుత్వం తెచ్చింది ఇన్ని సంవత్సరాల్లో అని చెప్పని, ఏ ఏ విభాగాల నుంచి ఎన్ని అప్పులు తెచ్చారు అనే పూర్తి స్టాటిస్టిక్స్ తోటి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారికి ఫిర్యాదు చేస్తే, ఆ మరుసటి రోజే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు FRBM పరిధికి లోబడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పులు చేస్తుంది అని చెప్పని పార్లమెంటుకు తప్పుడు సమాచారం ఇచ్చిన తీరు చూసాం మనం. కాబట్టి మీరు ప్రస్తావించినట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ తప్పుల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఉదాసీనత ప్రదర్శిస్తుందనేది వాస్తవం. చాలా సందర్భాల్లో ఈ విషయాలు తేటతెల్లమైనవి. అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న తప్పొప్పుల్ని కట్టడి చేసే విషయంలో పూర్తి నిర్లిప్తత ప్రదర్శిస్తుంది. మేబీ నిర్మలా సీతారామన్ గారే చెప్పున్నారు కదా గతంలో, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నరేంద్ర మోడీ గారికి పుత్రవాత్సల్యం ఉంది అని చెప్పని. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నరేంద్ర మోడీ గారు తిరుపతి ఎయిర్పోర్ట్లో వారి పాదాలకు నమస్కారం చేయడం ద్వారా ఆయన పట్ల పితృభక్తి ఈయన కూడా చాటుకున్నారు కదా. ఆ అవినాభావ అన్యోన్య సంబంధ బాంధవ్యాల కారణం కావచ్చేమో భారతీయ జనతా పార్టీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉపేక్షిస్తున్నారు.
తమిళనాడులో తీసుకుంటున్న చర్యలే ప్రభుత్వ విధానం అని చెప్పని కేంద్ర ప్రభుత్వం రుజువుపరచదలుచుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతకన్నా ఎక్కువగా జరుగుతున్న దోపిడీ, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ అధికారులే నిర్ధారించిన దోపిడీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిర్ధారించుకొని సుప్రీంకోర్టు కూడా సబ్మిట్ చేసిన దోపిడీ విషయంలో మరింత కఠిన చర్యలకు పూనుకోవాలి. కాదు అని అంటే రాజకీయపు హిడెన్ ఎజెండాతోటి ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా అక్కడ పార్టీలని ప్రభుత్వాలని తమ గుత్తాధిపత్యం కిందకి తెచ్చుకోవడానికి, తమకు దాసోహం చేసుకోవటానికి, ఎన్నికలకు ముందు తమ పాదాక్రాంతం చేసుకోవటానికి ఈ వ్యవస్థలను అడ్డుపెట్టి ఈ వ్యవస్థలను ఒక ఆయుధాలుగా కేంద్ర ప్రభుత్వం ప్రయోగిస్తుందన్న భావన ప్రజల్లో బలపడటం ఖాయం.
కేంద్రం జగన్ గారితో ఫ్రెండ్షిప్ వైఖరి అవలంబిస్తుంది అనేటువంటిది ఈ మొత్తం దాంట్లో నుంచి మనకు అర్థమవుతున్న విషయం. మరి అదే బీజేపీ తోటి టీడీపీ జనసేన పొత్తుకు వెళ్ళాలనుకుంటున్నాయి. ఒకవైపు వాళ్ళతో జగన్తో ఫ్రెండ్షిప్ చేస్తారు, వీళ్ళతో ఎలా పొత్తు పెట్టుకుంటారు?
ఇక్కడ ఒకటి అర్థం కాని అంశం కూడా ఏంటి అంటే, గత రెండు సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిని భారతీయ జనతా పార్టీ నాయకత్వం పిలిపించింది. చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళింది కాదు. ఆయన అరెస్టుకు ముందు, తెలంగాణ ఎన్నికలకి ముందు ఆ రోజు కూడా నడ్డా గారు, అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారిని పిలిపించి మాట్లాడటం జరిగింది.
ముందు అవును
ఏం మాట్లాడారు, వాళ్ళేం ప్రతిపాదించారు, ఈయనేం సమాధానం చెప్పారనేది ఇరుపక్షాల వైపు నుంచి ఎటువంటి స్పష్టత ప్రజలకైతే ఇవ్వాల.
అవును
మొన్నటిసారి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని ఫోన్ చేసి పిలిచి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన చర్చల అజెండాని చంద్రబాబు నాయుడు గారే వారి శ్రేణులకి వివరించి చెప్పిన తర్వాత స్పష్టమైంది ఏంటి అంటే, మీరు ఎన్డీఏలో జాయిన్ కండి, నరేంద్ర మోడీ గారు ప్రతిపాదించారు, మీకు చెప్పమన్నారు అని చెప్పని అమిత్ షా గారు నరేంద్ర మోడీ గారి తరపున ప్రస్తావించినట్టుగా చంద్రబాబు నాయుడు గారు వారి శ్రేణుల దగ్గర ప్రస్తావించడం జరిగింది. ఇక్కడే ప్రజలకి అర్థం కాని క్వశ్చన్ మార్క్ అది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీతో సైజు కోరుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేసే కార్యక్రమాలకు పూనుకోవాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి మనం చూస్తున్నాం. ఎలక్షన్ కమిషను తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక సందర్భంగా అక్కడ అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పని ఐఏఎస్ స్థాయి అధికారి నుంచి హెడ్ కానిస్టేబుల్ వరకు చాలామందిని సస్పెండ్ చేయడం జరిగింది. మరి రాజకీయ నాయకుల మీద ఎందుకు చర్యలు లేవు? అసలు ఈ అధికారులు డేటా షేర్ చేసింది ఎవరికి? ఓటర్ ఐడీలు ముద్రించింది ఎవరు? ఎవరు అంతిమ ప్రయోజకులు ఎవరు? వాళ్ళని ఎన్నికల రంగం నుంచి బహిష్కరించి శాశ్వతంగా బార్ చేసే ప్రయత్నాలు, కఠిన చర్యలు ఎన్నికల కమిషన్ వైపు నుంచి ఎందుకు అటువంటి చర్యలకు ఉపక్రమించట్లేదు? కేంద్ర ప్రభుత్వం అక్కడ ఓడిపోయింది, డిపాజిట్ కోల్పోయింది తమ పార్టీ అభ్యర్థి అయినా సరే ఇంతటి దారుణ నేరాలకు పాల్పడ్డ వ్యక్తుల్ని, పార్టీల్ని, నాయకుల్ని కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తుంది?
అవును.
ఇవన్నీ ప్రజల్లో చాలా అనుమానాస్పదంగానే చర్చనీయాంశంగా మారుతా ఉన్నాయి. అసలు సిసలు సైజు దిశగా తెలుగుదేశం జనసేనతోటి భారతీయ జనతా పార్టీ అడుగులేస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారితో విభేదిస్తుందా? లేదు ఇద్దరి భుజాల మీద తుపాకీ పెట్టి తన రాజకీయ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తుందా అనేది ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారిన అంశం ఇది.
Thank you Appasani Rajesh గారు.